అంగన్వాడీ కేంద్రంలోనే 4 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి. కాసేపు ఇక్కడ ఉండు, ఇంటికి వెళ్లి వస్తా అంటూ బావ రెడ్డెప్పకు చెప్పి వెళ్లిన అంగన్వాడీ టీచర్ అదును చూసుకొని బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డ రెడ్డప్ప బడి నుండి ఇంటికి వచ్చి జరిగిన విషయం తల్లిదండ్రులకు చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు. వైద్య పరీక్షల నిమిత్తం రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి బాలికను తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు మానభంగం, పోక్సో కేసు నమోదు చేసి నిందితుని కొరకు గాలింపు చర్యలు చేపట్టామని వివరాలు వెల్లడించిన డిఎస్పీ మెహబూబ్ బాషా.
సో ఆ బాలికను మేము ఇక్కడ పర్యవేక్షణ ఉంచుకున్నాము. మళ్ళీ duty doctor doctor Sravani gynaecologist examine చేశారు. ఆ పాపకి చేసి కొంచెం ఇబ్బంది జరిగింది అని చెప్పి మాకు పరీక్షల నిమిత్తము మాకు ఇక్కడ చేయాల్సిన వారిని వైద్య పరీక్షలు చేశాము. ఆ పాపకు చికిత్స అందించాము. ఏజ్ డిటర్మినేషన్ కోసము కడప రిమ్స్కి పంపించడం జరిగింది. వాళ్ళ చెప్పిన హిస్టరీ ప్రకారం అయితే నిన్న అంగన్వాడీ స్కూల్లో ఆ టీచరు ఇంటికి వెళుతూ అక్కడ వాళ్ళ బావనేదో అక్కడ డ్యూటీ చూసుకోమని అంగన్వాడీ టీచరు వాళ్ళ బావని పెట్టేసి వెళ్ళారంట. సో ఆ పాప సాయంత్రం 3:30కి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పారంట, ఇట్లా నాకు వాళ్ళ ఆయన జననేంద్రియాలతో నా వాళ్ళు జననేంద్రియాల దగ్గర అంతా కొంచెము ఇట్లా రుద్దినారు అని చెప్పి ఆ పాప, చిన్న పాప చెప్పినారు. సో వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత మాకు ఇక్కడ వైద్య పరీక్షలు మేము చేసినప్పుడు అక్కడ కొంచెం మేజర్గా అయితే ఏ ఇబ్బంది ఏం లేదు, కొంచెం మైనర్గా చిన్న పాప సెన్సిటివ్ పార్ట్స్ కాబట్టి కొంచెం లైట్గా ప్రాబ్లం ఉంది. సో మేము ఇక్కడ మా వైద్య పరీక్షలు చేసాము, ప్లస్ ట్రీట్మెంట్ ఇచ్చాము. మేము ఇక్కడ చేయాల్సిన న్యాయం అయితే పాపకి చేస్తామండి. స్వాబ్స్, స్మియర్స్ అవన్నీ ఆర్ఎఫ్ఎస్ఎల్కి, రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించామండి. వైద్య పరీక్ష నిమిత్తం పంపించాము. అలాగే వయసు నిమిత్తము ఏజ్ డిటర్మినేషన్ కోసం కడప రిమ్స్కి పంపించాము.
గాలివీడు మండలం కమలమర్రి పెద్దపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో 4 సంవత్సరాల చిన్నారి పైన అఘాయిత్యం జరిగిందని చిన్నారి తండ్రి మనం రాజశేఖర్ ఫిర్యాదు పైన గాలివీడు పోలీస్ స్టేషన్ నందు మానభంగము మరియు పోక్సో యాక్ట్ కింద కేసు కట్టడం జరిగింది. ఇందులో ముద్దాయిని అదుపులో త్వరలో తీసుకుని అరెస్ట్ చూపించి కేసు పూర్వపరాలు ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అరెస్ట్ చేయడం జరుగుతుంది ఫిర్యాదు వచ్చిన వెంటనే. ఓకేనా?
Okay sir.
అమ్మాయి పైన అఘాయిత్యం చేసిన అతని పేరు రెడ్డప్ప అని, అదే గ్రామానికి చెందిన వ్యక్తి అని, అతని వయసు 55 సంవత్సరాలని తెలిసింది. అతను సదరు అంగన్వాడీ కేంద్రంలో నిర్వహిస్తున్న సుబ్బలక్ష్మి యొక్క బావ అవుతారని కూడా తెలియడం జరిగింది. అలాగే ఎలాంటి సంబంధం లేదు.
ముద్దాయి వచ్చి వడ్డె కులానికి చెందిన వ్యక్తి, ఆ పాప బలిజ కులానికి చెందిన వ్యక్తి, ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ముద్దాయికును అంగన్వాడీ సెంటర్ నిర్వహించే ఆమె సుబ్బలక్ష్మి ఆయా వచ్చి బావ అవుతాడు, అంటే భర్త అన్న. ఆమె అంగన్వాడీ నిర్వహించే సుబ్బలక్ష్మి స్వయాన మరిది తన తమ్ముని భార్య అయినందున ఆమె ఇంటికి పోవడం జరిగింది. ఆమె లేని సమయంలో.